ఓం నమః శివాయ.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. స్వరమాధురి గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం. స్వరమాధురి అనేది ఒక సుస్వరాల సంగీత గని. స్వరమాధురి అనేది ఒక భక్తి పాటలకు సంబంధించిన ఒక కార్యక్రమం. స్వరమాధురి అనే కార్యక్రమం భగవంతుని, భక్తుణ్ణి పాటల రూపంలో అనుసంధానం చేస్తుంది. భగవంతుని పట్ల భక్తిభావాలు తగ్గిపోయి ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్న ఈ రోజుల్లో అందరిలో ఎంతో కొంత భక్తిభావాన్ని తీసుకురావాలనేది స్వరమాధురి యొక్క ముఖ్య ఉద్దేశం. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటున్న ఈ రోజుల్లో దేవాలయాలకు వెళ్ళి పూజలు చేసే టైం చాలామందికి ఉండటం లేదు. అలా దేవాలయాలకు వెళ్ళి పూజలు చేయలేని వాళ్ళు, టైం లేని వాళ్ళు కూడా ప్రతిరోజు ఒక భక్తి పాట పాడి ఆ స్వరమాధురి తల్లికి అర్పించి తనలో ఉన్న భక్తిని భగవంతునికి తెలియజేసుకోవచ్చు. హిందూ సంప్రదాయం ప్రకారం భగవంతుణ్ణి చేరటానికి తొమ్మిది మార్గాలు ఉన్నాయి. అవి ఏమిటంటే శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. ఈ తొమ్మిది మార్గాలలో మనం భగవంతునికి సేవ చేయవచ్చు. ఇందులో రెండవ మార్గమైనది కీర్తనం. అంటే పాటల రూపంలో భగవంతుణ్ణి ఆరాధించవచ్చు. మన స్వరమాధురి గ్రూప్లో జరుగుతున్న భగవతారాధన కూడా ఇదే. ఈ రోజుల్లో మన అందరి ఫోనుల్లో చాలా భక్తికి సంబంధించిన గ్రూపులు ఉన్నాయి. వాటిలో దేవుని పాటలు, దేవాలయాలు, పూజలు అన్నీ వస్తూ ఉంటాయి. వాటిని మనం అప్పటికప్పుడు చూస్తూ తర్వాత కొద్దిసేపటికి మర్చిపోతూ ఉంటాం. కానీ ఏ భక్తి గ్రూపులో కూడా లేని ప్రత్యేకత మన స్వరమాధురి గ్రూప్కి ఉంది. అది ఏమిటంటే విశ్లేషణ కార్యక్రమం. విశ్లేషణ అనేది ఈ గ్రూప్లో చాలా ప్రత్యేకమైనది. స్వరమాధురి కార్యక్రమంలో ప్రతిరోజు అందరూ ఒక భక్తి పాట పాడతారు. అలా భక్తి పాట పాడి పోస్టు చేసిన తరువాత సాయంత్రం పాట పాడిన ప్రతి ఒక్కరూ తన తర్వాత పాడిన వారికి వారు పాడిన పాటను అభినందిస్తూ ఆశీస్సులు అందిస్తూ వారికి విశ్లేషణ చెప్తారు. ఈ విశ్లేషణ కార్యక్రమం వల్ల గ్రూప్లో ఉన్న సభ్యులందరూ ఒకరికి ఒకరు పరిచయమై ప్రతిరోజు అందరూ పలకరించుకుంటూ పరిచయాలు పెంచుకుంటూ స్నేహభావంతో అందరూ ఒక స్వరమాధురి కుటుంబంలా కలిసి ఉంటారు. అందరిలో భక్తిభావాన్ని పెంపొందిస్తూ ఇన్ పెంపొందిస్తున్న ఇంత మంచి గ్రూప్ని మన గురువుగారైనటువంటి ఉమామహేశ్వరరావు గారు ప్రారంభించారు.
ఈ గ్రూపుకి అధ్యక్షులుగా మన ఎంవీఆర్ చౌదరి గారు, గ్రూపు అడ్మిన్గా సుగంధం రాంబాబు గారు ఉన్నారు. వీరు ముగ్గురి ఆధ్వర్యంలో గ్రూపు చాలా విజయవంతంగా నడుస్తుంది. వీరు ముగ్గురు త్రిమూర్తుల్లాగా ఉండి ఈ గ్రూప్ కోసం ఆత్మీయ సమ్మేళనాలు, టాస్కులు పెడుతూ భక్తి ప్రచారం కోసం ఎంతో కృషి చేస్తున్నారు. ఈ గ్రూప్లో ఉన్న చాలామంది సీనియర్ సభ్యులు కూడా ఈ గ్రూపు అభివృద్ధికి సహకరిస్తున్నారు. పది మంది సభ్యులతో ప్రారంభమైన ఈ గ్రూపు ఇప్పుడు ఐదు వందల మంది సభ్యుల దాకా చేరుకుంది. భక్తి పాటలు రానివారు కూడా మన స్వరమాధురిలో చేరితే మన అడ్మిన్ సార్ వారికి పాటలు నేర్పే అవకాశం కూడా ఈ గ్రూప్లో ఉంటుంది. భక్తిపరమైన మార్గంలో నడవాలనుకుంటున్న వారందరికీ కూడా మన స్వరమాధురి గ్రూప్ ఒక వేదిక అవుతుంది. దీనికి అందరూ అర్హులే. ఇటువంటి భక్తిపరమైన గ్రూప్లో చేరి ఆ భగవంతునికి మనం ఎంతో కొంత సేవ చేసుకుంటూ మన గ్రూప్ని అందరం ముందుకు నడిపించి ఒక విజయపదంలోకి నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై స్వరమాధురి.
మన స్వరమాధురి గురించి ఇప్పుడు ఒక పాట విందామా?
అందమైన స్వరమాధురిలో అద్భుతముగా పాటలు పాడి ప్రతిరోజు విశ్లేషణలో పలకరింపుల పరవశము. అందమైన స్వరమాధురిలో అద్భుతముగా పాటలు పాడి ప్రతిరోజు విశ్లేషణలో పలకరింపుల పరవశము. కళల తల్లిగా కల్పవల్లిగా కరుణ చూపగరావమ్మా, మమ్మేలు మా తల్లి జగమేలు శ్రీవల్లి జయ జనని భవహరణి శుభకరణి. అందమైన స్వరమాధురిలో అద్భుతముగా పాటలు పాడి ప్రతిరోజు విశ్లేషణలో పలకరింపుల పరవశము. సుస్వరాల కాంతులతో వెలుగుచున్నది నీ నిలయం, పాటలన్నీ పువ్వులుగా మార్చి పూజ చేసెద నీ కోసం. సుస్వరాల కాంతులతో వెలుగుచున్నది నీ నిలయం, పాటలన్నీ పువ్వులుగా మార్చి పూజ చేసెద నీ కోసం. సప్తస్వరాల పరిమళము సంగీతములు నీ కోసం, భక్తులందరూ చేరేరు, భక్తి పాటలు పాడెదరు. నీదు సేవకై వేచియుండగా, నీదు సేవకై వేచియుండగా, పూజలందు కొనగరావ పాటలమ్మగా. శ్రీవాణి జయవాణి శర్వాణి గీర్వాణి జయ జనని భవహరణి శుభకరణి, అందమైన స్వరమాధురిలో అద్భుతముగా పాటలు పాడి ప్రతిరోజు విశ్లేషణలో పలకరింపుల పరవశము. సభ్యులందరి పాటలతో స్వరమాధురి మురిసెనుగా, జన్మ జన్మలకు నీ సేవ చేసుకొందుము మేమంతా. సభ్యులందరి పాటలతో స్వరమాధురి మురిసెనుగా, జన్మ జన్మలకు నీ సేవ చేసుకొందుము మేమంతా. స్వరమాధురి సన్నిధిలో కళామ తల్లి దీవెనతో, స్వరమాధురి సన్నిధిలో కళామ తల్లి దీవెనతో సభ్యులంతా మురిసారు, స్వరమాధురిలో చేరారు. స్వరమాధురి సన్నిధిలో కళామ తల్లి దీవెనతో సభ్యులంతా మురిసారు, స్వరమాధురిలో చేరారు. నిదు కరుణకై వేచియుండగా, నిదు కరుణకై వేచియుండగా, ఆదరించి ఆదుకోవ పరమ పావని. శ్రీవాణి జయవాణి శర్వాణి గీర్వాణి జయ జనని భవహరణి శుభకరణి, అందమైన స్వరమాధురిలో అద్భుతముగా పాటలు పాడి ప్రతిరోజు విశ్లేషణలో పలకరింపుల పరవశము. కళల తల్లిగా కల్పవల్లిగా కరుణ చూపగరావమ్మా, మమ్మేలు మా తల్లి జగమేలు శ్రీవల్లి జయ జనని భవహరణి శుభకరణి, అందమైన స్వరమాధురిలో అద్భుతముగా పాటలు పాడి ప్రతిరోజు విశ్లేషణలో పలకరింపుల పరవశము.
రేలా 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 రే స్వరమాధురికి జై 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 జై, స్వరమాధురికి జై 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 జై. స్వరమాధురికి దండలో మా కన్న తల్లికి దండలో, స్వరమాధురికి దండలో మా కన్న తల్లికి దండలో. అమ్మ చల్లంగుంటే సభ్యులకు కొరతే లేదు, పాటలు పాడుకుంటూ పండగ చేద్దాము. రేలా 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 రే స్వరమాధురికి జై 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 జై, స్వరమాధురికి జై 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 జై. స్వరమాధురికి దండలో మా కన్న తల్లికి దండలో. ఆంధ్ర నుండి తెలంగాణకు స్వరమాధురి పరుగులు చూడు, వంపులు తిరుగుచు వయ్యారంగా స్వరమాధురి ఉరకలు చూడు. గ్రూపులో పాట చూడు సరిగ మహుయలు చూడు, గ్రూపులో పాట చూడు సరిగ మహుయలు చూడు. కృష్ణలీలతో చుట్టుముట్టిన గురువుల స్వర మాధురి తల్లి. రేలా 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 రే స్వరమాధురికి జై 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 జై, స్వరమాధురికి జై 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 జై. స్వరమాధురికి దండలో మా కన్న తల్లికి దండలో. కో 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 అంటూ కోకిలమ్మ పాట, కిలా కిలా కిలామని ఆడబడుచు పలుకు. కో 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 అంటూ కోకిలమ్మ పాట, కిలా కిలా కిలామని ఆడబడుచు పలుకు. తీయనైన గాత్రముతో చక్కనైన రాగమాల అభినందనలందుకొని విశ్లేషణ చెప్పి చూడు. అందరికీ అండగా నిలిచే మన గురువుల ప్రేమన చూడు. రేలా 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 రే స్వరమాధురికి జై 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 జై, స్వరమాధురికి జై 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 జై. స్వరమాధురికి దండలో మా కన్న తల్లికి దండలో, స్వరమాధురికి దండలో ఓ మా కన్న తల్లికి దండలో.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం Free Time యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.